ఖాతాదారులు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO ద్వారా అందించే Employees Deposit Link Insurance Scheme EDLI కింద మీరు ఉచితంగా రూపాయలు 7 లక్షల వరకు జీవిత బీమా ఇవ్వనుంది. ఈ స్కీమ్ ద్వారా ఒకవేళ ఉద్యోగి సర్వీస్లో ఉండగా అనుకోని సందర్భంలో మరణిస్తే వారి నామినీలు లేదా చట్టపరమైన వారసులకు రూపాయలు 7 లక్షల వరకు ఆర్థిక సహాయం అందుతుంది. ఇది ఉద్యోగి సర్వీస్ పీరియడ్ మరియు చివరి 12 నెలల శాలరీ ఆధారంగా లెక్కించబడుతుంది. సాధారణంగా EPF ఖాతాకు ఉద్యోగులు తమ బేసిక్ శాలరీ మరియు డియర్నెస్ అలవెన్స్లో 12% కంట్రిబ్యూట్ చేస్తారు. అయితే EDLI స్కీమ్ కింద జీవిత బీమా పొందేందుకు మీరు ఒక్క రూపాయి కూడా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ బీమా ప్రీమియంను కంపెనీ యాజమాన్యాలు భరిస్తాయి. ప్రతి ఉద్యోగి PF వేతనంపై 0.5% చొప్పున గరిష్టంగా రూపాయలు 75 వరకు యాజమాన్యం చెల్లిస్తుంది. ముఖ్యంగా ఈ మొత్తాన్ని ఉద్యోగి శాలరీ నుంచి కట్ చేయకూడదు మరియు ఉద్యోగిపై భారం వేయడానికి వీల్లేదు. EDLI స్కీమ్లో కీలక మార్పులు. ఇటీవల EPFO EDLI స్కీమ్లో కీలక మార్పులు చేసింది. ఇవి అమలులోకి వస్తే వేలాది మంది PF ఖాతాదారులకు అదనపు ప్రయోజనాలు అందనున్నాయి. ఒక ఉద్యోగి సర్వీస్లో చేరిన ఒక సంవత్సరంలోపు మరణిస్తే వారి కుటుంబానికి కనీసం రూపాయలు 50,000 బీమా మొత్తం అందజేయబడుతుంది. గతంలో ఉద్యోగ మార్పిడి సమయంలో వీకెండ్ లేదా సెలవు దినాల వంటి చిన్న గ్యాప్లు కూడా బీమా ప్రయోజనాలను కోల్పోయేలా చేసేవి. కానీ కొత్త నిబంధన ప్రకారం రెండు ఉద్యోగాల మధ్య గరిష్టంగా 2 నెలల వరకు గ్యాప్ను నిరంతర సర్వీస్గా పరిగణిస్తారు. దీనివల్ల ఎక్కువ మంది ఉన్నత స్థాయి EDLI ప్రయోజనాలకు అర్హులవుతారు. అలాగే గతంలో ఉద్యోగి PF కంట్రిబ్యూషన్ ఆగిపోయిన తర్వాత మరణిస్తే బీమా లభించేది కాదు. కానీ కొత్త నిబంధనల ప్రకారం చివరి PF కంట్రిబ్యూషన్ తర్వాత 6 నెలల్లోపు మరణిస్తే, ఉద్యోగి పేరు యజమాని రోల్స్ నుంచి తొలగించబడకపోతే EDLI ప్రయోజనం అందుతుంది. ఎలా క్లెయిమ్ చేయాలి? EDLI ప్రయోజనాలను క్లెయిమ్ చేయడానికి EPFO అందించే ఫారం 5F ని పూర్తి చేయాలి. ఇందులో మరణించిన ఉద్యోగి వివరాలు, PF ఖాతా నంబర్, నామినీ వివరాలు, క్యాన్సిల్ చేసిన చెక్ వంటివి ఉంటాయి. మరణ ధృవీకరణ పత్రం, నామినీ లేదా వారసుడి ఫోటో ఐడి, సంబంధం రుజువు, బ్యాంక్ ఖాతా వివరాలు వంటివి సమర్పించాలి. ఈ ఫారంను యజమాని ద్వారా లేదా నేరుగా EPF కార్యాలయంలో సమర్పించాలి. ఉద్యోగి ఇనామినేషన్ పూర్తి చేసి ఉంటే EPF member పోర్టల్లో Death Claim Filing by Beneficiary option ద్వారా ఆన్లైన్లో క్లెయిమ్ చేయవచ్చు. ఈ EDLI స్కీమ్ ద్వారా EPFO ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక భద్రతను అందిస్తోంది. ఉచితంగా రూపాయలు.
7 లక్షల వరకు జీవిత బీమా కొత్త మార్పులతో అదనపు ప్రయోజనాలు వేలాది మంది పీఎఫ్ ఖాతాదారులకు ఊరటనిస్తాయి.
ఉద్యోగుల భవిష్య భద్రత కోసం రూపొందించిన ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ EPF ఇప్పుడు మరింత సులభంగా, వేగంగా సేవలు అందిస్తోంది.
త్వరలో మరిన్ని సదుపాయాలు కల్పించనుంది. తాజాగా ఈఎల్ఐ పథకం కింద ఉద్యోగులు అందరూ ప్రయోజనాలు పొందాలనే ఉద్దేశంతో గడువు తేదీని పొడిగిస్తున్నట్లు పేర్కొంది. EPFO తాజా ప్రకటన ప్రకారం universal account number UAN activation, ఆధార్తో బ్యాంక్ అకౌంట్ లింక్ గడువును జూన్ 30, 2025 వరకు పొడిగించింది. ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ ELI పథకం కింద universal account number UAN activate చేయడానికి, బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయడానికి epfo మరోసారి చివరి తేదీని పొడిగించింది. ఈఎల్ఐ పథకం కింద ఉద్యోగులు ప్రయోజనాలను పొందడానికి యుఎన్ యాక్టివేషన్, బ్యాంక్ ఖాతాను ఆధార్తో సీడింగ్ చేయడానికి గడువు తేదీని జూన్ 30, 2025 వరకు పొడిగించినట్లు epfo తెలిపింది. దీని గురించి తెలియజేస్తూ ఇటీవల ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఇంతకుముందు చివరి తేదీ మే 31, 2025గా ఉండేది. ఈ ప్రక్రియ ఇంకా పూర్తి చేయని ఉద్యోగులకు అదనపు సమయం ఇవ్వడం ఈ పొడిగింపు ఉద్దేశ్యం. ఈఎల్ఐ లేదా ఈఎల్ఐ పథకం అంటే ఏమిటి? ఎంప్లాయీ లైఫ్ ఇన్సూరెన్స్ ELI పథకాన్ని అధికారికంగా ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ELI అని పిలుస్తారు. ఇది ఈఎఫ్ సభ్యులకు జీవిత బీమా రక్షణ. ఈ పథకం కింద ఉద్యోగి ఉద్యోగం చేస్తున్నప్పుడు మరణిస్తే వారి నామినీకి బీమా మొత్తం ఒకేసారి లభిస్తుంది. ఈ బీమా మొత్తం గరిష్టంగా 7 లక్షల రూపాయలు వరకు ఉంటుంది. అయితే యుఎన్ యాక్టివ్గా ఉండి బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ చేసుకున్న ఉద్యోగులకు మాత్రమే ఈ పథకం కింద ప్రయోజనాలు పొందేందుకు అర్హత పొందుతారు. యుఎన్ యాక్టివేషన్ ఎందుకు అవసరం? EPF లేదా ఈడీఎల్ఐ వంటి ప్రయోజనాలను క్లెయిమ్ చేయడానికి ముఖ్య షరతులు ఏమిటంటే, ఉద్యోగి యుఎన్ యాక్టివ్గా ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఆధార్తో లింక్ చేయబడి ఉండాలి. epfo ఉద్యోగి యుఎన్ యాక్టివ్గా ఉందని ధృవీకరించాలి. సంబంధిత రికార్డులు అన్నీ సరిగ్గా అప్డేట్ చేశారని నిర్ధారణ కావాలి. ఇలా చేయడం వల్ల కేవలం బీమా ప్రయోజనాలను మాత్రమే కాదు, పెన్షన్, ఈపీఎస్, పీఎఫ్ ఉపసంహరణ, ఇతర క్లెయిమ్లను సులభతరం చేస్తుంది. యుఎన్ని ఎవరు యాక్టివేట్ చేయాలి? epfo అన్ని సేవలను పొందడానికి యుఎన్ని యాక్టివేట్ చేయడం అవసరం. ముఖ్యంగా ఆధార్ యుఎన్తో లింక్ చేయని వ్యక్తులు ఈ విషయంలో ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఒకవేళ మీ యాజమాన్యం మిమ్మల్ని ఈ పథకంలో చేర్చి యుఎన్ని యాక్టివేట్ చేయకపోతే మీరు వెంటనే యుఎన్ని యాక్టివేట్ చేయాలి.
యుఎన్ని ఎలా యాక్టివేట్ చేయాలి? యుఎన్ యాక్టివేషన్ ప్రక్రియ ఆన్లైన్లో పూర్తి చేయడం చాలా సులభం. ఉద్యోగులు epfo సభ్యుల పోర్టల్ను సందర్శించడం ద్వారా కొన్ని సులభమైన దశల్లో దీన్ని పూర్తి చేయవచ్చు. epfo సైట్ను సందర్శించండి: https://unadportal-mem epnda gov in. Activate UAN link పై క్లిక్ చేయండి. యుఎన్ పేరు, పుట్టిన తేదీ, ఆధార్ నంబర్, మొబైల్ నంబర్ను నమోదు చేయండి. మీ మొబైల్కు వచ్చిన ఓటీపీతో ధృవీకరించండి. లాగిన్ ఆధారాలను సెటప్ చేయండి. యాక్టివేషన్ పూర్తయిన తర్వాత ఉద్యోగులు తమ PF balance, claim status, KYC అప్డేట్లను ఆన్లైన్లో తనిఖీ చేయవచ్చు.